నమస్తే అండి, నా పేరు ప్రవీణ్ కుమార్. నేను 14 సంవత్సరాల క్రితం నేను ఉద్యోగం చేసేవాడిని. నాది కంప్యూటర్ జాబ్ ఉండే. నాకు ఇన్స్పిరేషన్ ఈ వ్యాపారం చేయడానికి రాజీవ్ దీక్షిత్ గారు. రాజీవ్ దీక్షిత్ గారు మనకు వ్యవసాయము, కులవృత్తులు, మంచి ఆహారము, ఇవన్నీ గో ఉత్పత్తులు, ఆవుల గురించి చాలా చాలా ఆయన హెల్త్ ఇష్యూస్ మీద చాలా బాగా మాట్లాడారు, చాలా ప్రవచనం ఇచ్చారు. అందులోకించి వారు కొన్ని రెండు విషయాలు చెప్పారు. అదేంటంటే ఉప్పు, చక్కెర అనేది రెండు చాలా ప్రమాదంలా ఉన్నాయని చెప్పారు. ఎందుకోసం అంటే ఉప్పు అనేది ప్రస్తుతం మనం సముద్రంపై వాడుతున్నాము. సముద్రం అనేది ఒక 40-50 ఇయర్స్ బ్యాక్ అసలు పొల్యూషన్ లేకుండే, దాదాపుగా లేకుండే. ప్రస్తుతం ఏంటంటే మైక్రో ప్లాస్టిక్స్ అధికంగా ఉన్నాయి. అంటే మనం వాడి పారేస్తున్న ప్లాస్టిక్ ఏదైతే ఉందో కొన్ని లక్షల టన్నుల ప్లాస్టిక్ వ్యర్థాలన్నీ సముద్రంలో కలిపేస్తున్నారు. మిజైల్స్ పరీక్ష చేసినప్పుడు కూడా సముద్రంలో కలిపేస్తారు. పెట్రోల్ డీజిల్ ఎట్లాగో స్టీమర్స్ తిరుగుతాయి, అది అందులోనే. డ్రైనేజ్ మురికి కూడా సముద్రంలో కలుస్తుంది. ఇండస్ట్రీస్ నుంచి వచ్చే విష రసాయనాలు అవి కూడా సముద్రంలో కలుస్తున్నాయి. కాబట్టి సముద్రం ఉప్పు అనేది ప్రస్తుతం ఇప్పుడు సురక్షితం కాదు, రాక్ సాల్టే సురక్షితం అని చెప్పారు వారు. ఎందుకంటే మనకు బ్రిటిష్ వాళ్ళు వచ్చే ముందు నార్త్ ఇండియన్స్ మొత్తం అందరు కూడా దాదాపుగా వాడేవాళ్ళంట, ఏది rock salt వాడేవాళ్ళంట. అయితే బ్రిటిష్ వాళ్ళు వచ్చినాక ఐడిన్ salt అని, కెమికల్ salt అని మన ఆరోగ్యం చెడగొట్టడానికి రకరకాలుగా వాళ్ళు ప్రయత్నాలు చేసిండ్రు. ఆ నిమిత్తమే మనకు ప్రస్తుతం ఇప్పుడు ఏదైతే ఫ్రీ ఫ్లో అయోడిన్ salt ఉంటున్నారో అదనమాట. అయితే ఏదైతే అయోడిన్ salt వచ్చిందో అప్పటి నుంచి థైరాయిడ్ ప్రాబ్లమ్స్ వచ్చినాయని కూడా వారు చెప్పడం జరిగింది.
ఇప్పుడు మీరు నాకు ఆ ప్రాసెస్ అంతా చూపిస్తారా సార్?
తప్పకుండా చూపిస్తాను నేను మీకు.
గురుగారు, ఇప్పుడు ఇందాక మనం అనుకున్నట్టు మీరు చూపిస్తున్నారు కదా ప్రాసెస్. ఈ ఉప్పు గడ్డ ఏమో చూపిస్తే తెల్లగా ఉంది, అంటే ఇది క్రష్ అయిపోయిన తర్వాతది.
అవునండి,
కానీ ఆ గడ్డ ఏమో పింక్ కలర్లో ఉంది. ఇది ఏంటి అసలు ప్రాసెస్? మీరు అన్నట్టు కలర్ ఎట్లా మారిపోతుంది, వైట్గా ఎట్లా వచ్చింది?
చూడండి, ఈ కలర్ వస్తే తీసుకోండి వద్దంట్లేను. ఇప్పుడు నేను మీకు దంచి చూపిస్తాను, చూడండి, లైవ్గా చూపిస్తాను. చూడండి, ఇది దంచుతున్నప్పుడు వైట్ వచ్చిందా? ఇప్పుడు చూడండి, ఇది వైట్ ఉంది. చూడండి, మరి రాయి ఉన్న కలర్లో పౌడర్ రాలేదు కదా, చూడండి. సరే, నేను ఈ రెడ్ కూడా దంచి చూపిస్తాను.
అంటే దీనికన్నా డార్క్గా ఉంది మీరు ఇందాక కొట్టిన దానికన్నా.
చూడండి, ఇప్పుడు ఇది కూడా చూపిస్తాను. ఇది చూడండి, దంచుతుంటేనే ఈ కలర్ ఎలిసిపోతుంది.
చూడండి మరి అందరూ ఏమనుకుంటారంటే ఈ కలర్ ఉంటే పౌడర్ అదే కలర్ వస్తుంది అనుకుంటున్నారు.
అవునండి, అవును.
ఇది ఏం వేసేసినాను మీకు మ్యాచ్ అయిపోయింది చూడండి.
ఇప్పుడు మీరు ఎన్ని కిలోలు రాయి క్రష్ చేస్తే 1 కిలో ఉప్పు అవుతుంది?
లేదు, పెద్దగా తరుగు పోదండి. మేము స్టోన్స్ అని ఏం చేస్తామంటే ముందు రాళ్ళు అవన్నీ కడుగుతాం, కడిగి ఆరబెట్టిన తర్వాతనే గ్రైండింగ్ చేస్తాం.
ఉప్పులో పెట్టంగానే కరిగిపోవటం ఏం జరగదండి?
ఎందుకంటే కడిగినప్పుడు కొంచెం తరుగు ఉంటుంది. దీనికి వేస్టేజ్ కూడా తీస్తాం, ఎందుకంటే ఇది భూమిలోకి వచ్చి వస్తుంది కాబట్టి ఏమైనా వేస్టేజ్ ఉంటే తీసేసిన తర్వాత కడుగుతాం, కడిగి ఆరబోస్తాం. ఎందుకంటే మైనింగ్లో కొంచెం చెప్పులు వేసుకుని నడుస్తుంటారు కాబట్టి ఇవన్నీ కడిగి శుభ్రంగా కడిగిన తర్వాతనే విసురుతామండి.
అవును. ఇప్పుడు మీరు ఇంత ఈ ప్రక్రియ చేస్తున్నారు కాబట్టి చూస్తే కనుక మీరు ఇప్పుడు ఆ వైట్ వచ్చింది, కానీ మీరు చెప్పింది అంతా కూడా ఇవాళ మనం ఇప్పుడు లైవ్లో కెమెరాలో మీరు ప్రూవ్ చేస్తున్నారు, ఏది పింక్ రాయిని తెల్ల ఉప్పు చేస్తున్నాము అని దంచిన తర్వాత.
దంచితే పింక్ రాదు, పింక్ దంచితే పింక్ రాదు.
అవునవును.
చూడండి నేనేం చేద్దాం, అందరు నన్ను ఈ కలర్ కావాలని అడుగుతారు. ఈ కలర్ రానప్పుడే నేను ఎట్లా ఇస్తాను?
దానికి అసలు బయట పెట్టిందే పింక్ ఉప్పు అని పెట్టారు కదా సార్ ఇప్పుడు, pink salt.
పింక్, అదే పింక్ అంటే నెట్లా హిమాలయ pink salt అని, లేదంటే pink salt, రకరకాల ఏదో పేర్లు పెడతారు.
అవును.
కానీ rock salt పేరు. మనం ఏమేంటామంటే క్వాలిటీ. ఇప్పుడు అందరు జనాలు నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే నన్ను క్వాలిటీ అడగండి ఇస్తాను, కలర్ అడిగితే ఎట్లా ఇస్తాను? కలర్ మీరు అడిగిన కలర్లో నేను ఇవ్వలేను. మీరు కలర్స్ అడుగుతున్నారు కాబట్టి బయట కంపెనీస్ వాళ్ళు మీరు అడిగిన కలర్ ఇస్తున్నారు. ఫ్రీ ఫ్లో అంటున్నారు, ఫ్రీ ఫ్లో రాదు. ఇప్పుడు ఇంత గడ్డ కడుతుంది, ఇసిరిన తర్వాత ఇంత గడ్డ కడుతుంది. దీన్ని మేము చెక్క బ్యాట్తో దంచుకుంటే దంచుకుంటే ప్యాక్ చేస్తాం. చూడండి ఇట్లా దంచుకుంటే ప్యాక్ చేస్తాం. అంటే మాకు ఇదంతా మాన్యువల్గా చేయాల్సి వస్తుంది, ఇదంతా కష్టంగా చేయాల్సి వస్తుంది.
ఇప్పుడు మీరు మాకు ఇంటికి ఇచ్చి ఇది క్రష్ అయిపోయిన తర్వాత రేపు మాకు ఇంటికి ఇచ్చిన తర్వాత కూడా గడ్డ కడుతుంది.
మేము ఇదంతా మేము ఇది చెక్క బ్యాట్తో దంచి మేము ప్యాక్ చేసిన తర్వాత ముడుచుకుంటుంది ఫస్ట్, ముడుచుకున్న తర్వాత గడ్డ కడుతుంది. ఏం లేదు, గడ్డ కట్టినా అని మీరు కొంచెం ఇట్లా ఇప్పుడు ఇట్లా గడ్డ కడితే కొంచెం ఇలా అనుకుని కూరలు వేసుకుంటే సరిపోతుంది. ఇది చేతి కొంచెం అంటుకుంటుంది. అయితే ఆడవాళ్ళు ఏంటంటే సౌకర్యంగా ఫీల్ అవ్వట్లేరు వాళ్ళు, ఎందుకంటే ఇట్లా ముట్టుకుంటే ఇట్లా జారిపోవాలని చూస్తున్నారు. ఇది కొంచెం
అంటే మన చిన్నప్పుడు టీవీలో చూపించేవారు కదా సార్, ఇట్లా జారిపోవాలి ఫ్రీ ఫ్లో అని.
ఫ్రీ ఫ్లో ఫ్రీ ఫ్లో అని టీవీలో చెప్పేదంతా అబద్ధము. ఫ్రీ ఫ్లో ఫ్రీ ఫ్లో అని మనం ఇట్లా మోసం చేస్తున్నారు. అయితే నేను కూడా ఏమంటే మీరు ఇట్లా రాయి ఉన్నది అనుకోండి, మీరు టెస్ట్ చేసుకోవాలి ఎట్లా అంటే ఇది రాయి ఉన్నది కదా, ఇది దంచుకొని చిన్న చిన్న ముక్కలు చేసి మిక్సీ చేసుకొని మీరు పొడి చేసి ఒక ఏదైనా గాజు సీసాలు వేసి మూతేసేయండి. ఒక 1 మంత్ తర్వాత మీకు ఈ విధంగా గడ్డ కడుతుంది. అంటే మీరు దంచినప్పుడు గడ్డ కట్టినప్పుడు నేను దంచినప్పుడు గడ్డ కడుతుంది. మీరు దంచితే కలర్ రానప్పుడు నాకు కూడా కలర్ వస్తలేదు. అట్లా అట్లా మీరు టెస్ట్ చేసుకోవాలి ప్రతిదీ. మనకు పూర్వకాలంలో కూడా చింతపండు ఎగ్జాంపుల్ నేను మీకు చింతపండు చూపిస్తాను. ప్రతి దగ్గర ఎట్లా మోసపోతున్నామని చూపిస్తాను.
ఈ చింతపండు ఎక్కడ తెచ్చారు సార్?
ఇది నేను చెట్టుకే తెంపుకొచ్చుకున్నా. ఇది మన ఇంటి కోసం
మన హైదరాబాద్లో చెట్టేనా?
కాదు, ఇక్కడ నారాయణపేటలో కొన్ని అక్కడ చెట్లున్నాయి. ఇట్లే పర్యటనకు పోయినప్పుడు ఒకటేసారి ఒక 10 కిలోలు తెచ్చుకున్నాను. తెచ్చుకున్నప్పుడు తెల్లగా ఉండే, ఇప్పుడు నల్లగా అయింది.
అంటే ఇది న్యాచురల్ ప్రాసెస్.
న్యాచురల్గా చెట్టు కింద తెంపింది, చెట్టు కింద తెంపింది ఇట్లా ఉంటుంది. ఇది చూడడానికి మంచిగా లేదు, మరి తింటే ఇలా ఇంకా బలం ఉంటుంది.
లుక్ చూడొద్దు.
సరే, ఇప్పుడు ఇంట్లో వాస్తవానికి చూడాలంటే నెలకి కిలో ఉప్పు వాడతారేమో, ఇది కూడా అంతే సమానంగా ఉంటుందా లేకపోతే దీంట్లో ఆ ఉప్పుకి ఉప్పుకి తేడా ఏమైనా ఉంటుందా?
ఏంటంటే ఇందులో ఉప్పు శాతం తక్కువ ఉంటుంది, మినరల్స్ ఎక్కువ ఉంటుంది. ఉప్పు మితంగా వాడితేనే మంచిది. ఇలా iron, calcium, zinc, potassium, everything మొత్తం 84 మినరల్స్. 84 మినరల్స్ ఉన్న ఏకైక పదార్థం కూడా ఉప్పే. ఇది rock salt ఒకటే.
ఓకే.
అయితే ఇది మనం అది ఎంత వాడతామో అదే వాడాలి, పరిమితంగా వాడాలి. న్యాచురల్గా ఎప్పుడు కానీ ప్యాటర్న్ మార్చుకుంటూ ఉంటుంది, మూడు కాలం మూడు విధంగా. చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఇది చూసిరండి,
ఉప్పు చింతపండు అది.
ఇది ఇంత నల్లగా ఎందుకు అసలు మీకు మార్కెట్లో ఇంత నల్లగా ఎప్పుడైనా కనిపిస్తుందా? ఇది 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 నేను చెట్టు కింద తెంపినప్పుడు తెల్లగా ఉండే, రాను రాను ఇట్లా ఇట్లా నల్లగా అయి ఇట్లా ఈ విధంగా అయిపోయింది. ఇది ముట్టుకుంటే దీనికి బాగా జిగి ఉంది.
ఎన్నేళ్ళు ముందు తెంపారు సార్ అది?
ఇది దాదాపుగా 7 నెలలు అవుతుంది. 7 నెలల కింద తెంపిన చెట్టు కింద తెంపిన చింతపండు. ఇది చూడడానికి మీకు లుక్ లేదు, కానీ ఈ చింతపండు తింటే మనకు బలం. ఇలా ఎటువంటి కెమికల్ ప్రాసెస్ లేదు. ఇప్పుడు బయట మార్కెట్లో ఏంటంటే 365 డేస్ కూడా చింతపండు మీకు ఒకటే కలర్ ఉంటుంది. అట్లా కలర్ మారుతుంది, కలర్ మారుతూనే అది కరెక్ట్ అన్నట్టు. ఎందుకోసం అంటే పాత చింతపండు ఎప్పుడు కానీ నల్లగా ఉంటుంది. ఎంత పాతగా అయితే అందులో దాని మెడిసినల్ వాల్యూస్ పెరుగుతూ ఉంటుంది. ఇప్పుడు మీ అమ్మమ్మని నాయనమ్మని అడిగితే చెప్తారు, అవును మా కాలంలో ఇట్లనే ఉంది అంటారు. కానీ ఇప్పుడు సూపర్ మార్కెట్లో తీసుకున్నా, మీరు ఆర్గానిక్ స్టోర్స్లో తీసుకున్నా మీకు ఈ చింతపండు ఎక్కడ దొరకదు. నేను జనరల్గా రైతు బజార్లో చూస్తుంటాను, ఊర్ల కింద తెచ్చేటోళ్ళ దగ్గర ఈ కలర్ ఉంటుంది. ఇది కరెక్ట్. అయితే జనాలకు ఈ చిన్న లాజిక్ కూడా ఏం ప్రిజర్వేటివ్స్ లేదు.
అంటే దీంట్లో ఏమి ప్రిజర్వేటివ్స్ ఏమి లేవు కాబట్టి న్యాచురల్గా లైఫ్ లాంగ్తో పాటు కలర్స్ మారుతూ వచ్చినాయి.
ఇంకోటి ఇప్పుడు వైట్ కలర్ ఉంటుంది కదా, ఆ కలర్ మెయింటైన్ చేయడానికి వాళ్ళు కొన్ని రకాల పౌడర్స్ ఏదో కొన్ని కెమికల్స్ ఏదో వాడతారని విన్నాను. అంటే అది కలర్ వెలుస్తలేదు, ఇది కలర్ వెలుస్తూ ఉంటుంది. తెల్లగా ఉన్న చింతపండు ఇంత ఇట్లా అయిపోయింది, చేతికి అంటుకుంటుంది. అంటే చిన్న చిన్న విషయాలు కూడా చిన్న చిన్న విషయాలు కూడా జనాలు జాగ్రత్తలు తీసుకుంటలేరు.
జిగురు వచ్చిందంటారు మీరు.
జనరల్గా ఇప్పుడు ఏంటంటే మన అమ్మమ్మల కాలం ఆల్మోస్ట్ ఆల్ అయిపోయింది
మీరు ఇప్పుడు చింతపండు కూడా సప్లై చేస్తారా సార్ కావాలంటే?
అదే అనుకుంటున్నాను ఫ్యూచర్లో. ఎందుకంటే ఇంట్లో కూడా కల్తీ జరుగుతుంది, ఫ్యూచర్లో అది కూడా చేద్దాం అనుకుంటున్నాను. అంటే డైరెక్ట్గా రైతుల నుంచి తీసుకొచ్చుకొని ఏదైనా సరే. నేను మొన్న ఒక దగ్గర నేను ఏలూరు చూశాను, మిరియాలు పండిస్తున్నారు. ఎంత బాగుంది, మిరియాలు కూడా కల్తీ జరుగుతుంది. 2 మిరియాలు వేసే దగ్గర ఒకటే మిరియం వేస్తే సరిపోతుంది, అంత ఘాటు ఉంది. చెట్టు కింద తెంపింది అనమాట. వాళ్ళు సోలార్ డ్రయర్ చేస్తున్నారు. నేను విజయరామ్ గారు ఎంబడి పోయినప్పుడు చూసినాను, ఆ మిరియాలు పండిస్తున్నారు చెట్టు మీదనే. అంటే ఫైలేర్ మోడల్లో చెట్టు మీదనే కొమ్మల మీదనే వ్యవసాయం చేస్తున్నారు. అంటే ఇట్లా తీగ వారుతుంది, కొమ్మల మీద తీగ వారుతుంది, తెంపి సోలార్ డ్రయర్లు వేస్తున్నారు. ఒక్క మిరియం చాలండి కూరలో, అంత బాగుంది. అంటే ఇవన్నీ కూడా మనం డైరెక్ట్గా నేరుగా తీసుకుంటేనే మనకు దాని బెనిఫిట్స్ పూర్తిగా అందుతాయి.
ఓకే సార్, ఇప్పుడు ఈ ఉప్పుగా ఫైనల్గా మీరు ప్రజలకి, మన టీవీ ఛానల్ చూసే వ్యూవర్స్కి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? ఇప్పుడు వరకు ఎక్స్ప్లెయిన్ చేశారు రియాలిటీకిను బయట జరిగే ఫ్రాడ్కి చెప్పారు. ఇప్పుడు మీరు ఎక్కడెక్కడ డెలివరీ చేయగలుగుతారు, ఎన్ని డెలివరీ చేయగలుగుతారు రోజుకి, ఎలా చేయగలుగుతారు, మిమ్మల్ని ఎట్లా కాంటాక్ట్ అవ్వాలి అని అంటే ఏం చెప్తారు?
మా వాట్సాప్ నెంబర్ నోట్ చేసుకోండి, 9505940 328. నాకు వాట్సాప్ కాల్ చేయండి. వాట్సాప్లో మెసేజ్ పెట్టి నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. ఫోన్స్ చాలా తక్కువ వాడితేనే మంచిది. అయితే మేము ఇది నేరుగా ఇది 90 రూపీస్ కేజీ ఉంటుందండి. నేరుగా మీరు 5 కిలోలు 10 కిలోలు తీసుకుంటే మీకు పోస్ట్ ఆఫీస్లో పంపిస్తాము. పార్సల్ ఛార్జెస్ అదనంగా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్కు 5 కిలోలు అనుకోండి, 450 రూపాయలు, 450 రూపీస్ సాల్ట్కి అవుతుంది, 250 రూపీస్ డెలివరీ ఛార్జెస్ అవుతుంది. లేదు మేము 50 kgs above తీసుకుంటాం అనుకుంటే 50 kgs తీసుకుంటే 70 రూపీస్ లాగా ఇస్తాము, ట్రాన్స్పోర్ట్ మీదే. ఒకవేళ 100 kgs above తీసుకుంటే 70 రూపీస్ లాగా ఇస్తాము, ట్రాన్స్పోర్ట్ మేము కట్టి పంపిస్తాము. అయితే జనరల్గా మా దగ్గరకు వచ్చే వాళ్ళు కూడా ఈ మధ్య కాలంలో ఏం చేస్తున్నారంటే ఆఫీసులలో కానీ ఆఫీసులలో పనిచేసే వాళ్ళు, వాళ్ళ స్టాఫ్ ఒక 50-100 మంది ఉంటే అందరు గ్రూప్లో ఒకరు తీసుకుంటున్నారు బాధ్యత. అట్లా గ్రూప్లో తీసుకుంటే ఏంటంటే మీకు డిస్కౌంట్ కూడా దొరుకుతుంది, మీకు నేరుగా చేరుతుంది. ఇప్పుడు ఇళ్ళ అపార్ట్మెంట్లలో హౌస్ వైఫ్స్ ఉంటారు, వాళ్ళ అపార్ట్మెంట్లో 100-200 మంది ఉన్నారు అనుకోండి. ఎందుకంటే మాది మేము ప్రతి ఒక్క చోట అందించలేకపోతున్నాం. ఎందుకంటే మాకు సూపర్ మార్కెట్స్ కానీ ఆన్లైన్ వాళ్ళు ఏంటంటే వాళ్ళు మార్జిన్స్ అడుగుతున్నారు. వాళ్ళు అడిగినంత మార్జిన్ మేము ఇవ్వలేము. ఎందుకోసం అంటే మేము సొంతంగా గ్రైండ్ చేస్తున్నప్పుడు మాకు ఖర్చులు చాలా ఉంటాయి. అడల్ట్రేషన్ చేస్తే వాళ్ళకి మార్జిన్ ఇవ్వచ్చు. వాళ్ళకి ఏంటంటే వాళ్ళు కేవలం మార్జిన్ మీదనే దృష్టి పెడుతున్నారు, ప్రోడక్ట్ దాని వాల్యూస్ మీద వాళ్ళు దృష్టి పెడతలేరు. కాబట్టి నేరుగా ప్రజలు ఏంటంటే మాకు మంచి ప్రోడక్ట్ కావాలి అనుకున్న వాళ్ళు మా దగ్గర నేరుగా తీసుకోవచ్చు. లేదు మీకు నియరెస్ట్ షాప్ ఏమనంటే మేము నియరెస్ట్ షాప్ కూడా సజెస్ట్ చేస్తాము,
సార్ ఇప్పుడు ఎవరైనా ఫ్రాంచైజీలు ఇవ్వాలని ఏమైనా ఆలోచన ఉందా మీకు, లేకపోతే డీలర్షిప్లు ఇవ్వాలని ఏమైనా ఆలోచన ఉందా?
ఇస్తామండి. ఒక మంచి ప్రోడక్ట్ కాబట్టి తప్పకుండా మేము చెప్పాను కదా మీకు డిస్కౌంట్ ఇస్తాము. నేరుగా తీసుకుంటే మీరు 100 kgs 200 kgs మీరు బాధ్యత తీసుకుంటే నేను తప్పకుండా ఇస్తానండి.
Right sir, thank you sir.